చైర్మన్గా, వైస్ చైర్మన్గా, అలాగే మెంబర్స్గా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నామినేట్ అయినటువంటి సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ, ఈనాటి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన జిల్లా పరిషత్ చైర్మన్ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మన మున్సిపల్ చైర్మన్ పోలా శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ సభ్యులకు, డీసీఎంఎస్ చైర్మన్, అలాగే జడ్పీటీసీ సభ్యులకు, ఇక్కడ వచ్చేసినటువంటి చాలామంది నాయకులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఒక బాధ్యత మన మురళీమోహన్ రెడ్డి పైన, వాళ్ళ వైస్ చైర్మన్ పైన, చైర్మన్ పైన పెట్టి, రాజంపేట, నందలూరు రెండు మండలాలకు కలిపి మార్కెట్ యార్డ్ చైర్మన్ కాబట్టి వారికి ఒక బాధ్యత అప్పగిస్తూ, ఇక్కడున్న రైతాంగానికి ఒక మంచి మద్దతు ధర పలికే విధంగా, గవర్నమెంట్ ఏం నిర్ణయిస్తే ఆ మద్దతు ధర రైతులకు ఇప్పించే విధంగా, ఎక్కడా అవకతవకలు తగలకుండా దాన్ని న్యాయంగా మన రైతాంగానికి అందించే విధంగా వారు సూచనలు తీసుకొని పాటించి రైతాంగానికి మేలు చేస్తారని చెప్పి, ఎందుకంటే మన ప్రీతమ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వారు తగిన జాగ్రత్తలు తీసుకొని మన రైతాంగానికి ఆదుకునే విధంగా ఈ యొక్క చైర్మన్ నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా చేస్తారని మనసారా కోవిస్తూ, మనసారా వారికి దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, వారు బాగా చేసి మన రైతాంగాన్ని ఆదుకుంటారని చెప్పి మనసారా కోరుకుంటూ, ఇప్పుడు చైర్మన్ గారిని అలాగే వైస్ చైర్మన్ గారిని ప్రమాణ స్వీకారం చేయాల్సిందిగా కోరుకుంటూ, నాకు ఒకటి ఇస్తే మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి మునక్కాయల సుమిత్ర గారికి, అలాగే వైస్ చైర్మన్గా మునక్కాయల మురళీ మనోహర్ రెడ్డి గారిని ఈ విధంగా పలికి వారు వ్యవసాయ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ.